నా పేరు గాయత్రి. నా భర్త పేరు నాగరాజు. నా భర్త చనిపోయి ఆరు సంవత్సరాలు అయింది. ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి, మున్సిపల్ ఆఫీస్ కాడికి తిరిగి తిరిగి నాకు ఈ మనిషి నేనే అరిగిపోతున్నాను, కానీ వాళ్ళు ఎవరు అధికారులు పట్టించుకోవట్లేదు. నేను ఆరు సంవత్సరాల నుంచి అప్లికేషన్ పెడుతూనే ఉన్నాను. ఎంఆర్ఓ ఆఫీస్లో పెడుతున్నాను, మున్సిపల్ ఆఫీస్లో పెడుతూనే ఉన్నాను. కౌన్సిలర్ దగ్గర పోతే చిన్న వయసు అని రాయలేదు. ఇప్పుడేమో మళ్ళీ ఎవరు చూసినా ఎవరు పట్టించుకోవట్లేదు మాకు. నేను చేసుకుంటే తినాలి, లేకుంటే లేదు. ఒక బాబు నాకి, బాడిగిళ్ళల్లో ఉన్నాము.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
పింఛను కావాలి సార్. నేను వస్తే నాకు ఒక రకంగా సాయం చేసినట్టు ఉంటుంది కదా సార్. నేను చేసుకుంటేనే నాకు ఒక్కదానికి నేనే పోషించుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు కూర్చున్నారమ్మా?
పింఛను కోసం సార్. ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి తిరిగినాను. ఇక్కడ ప్రకాష్ని అడిగితే ఇంకా ఆన్లైన్లో కాలేదమ్మా అంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ సార్ని ఒక మాట అడుగుదామని కూర్చున్నాను సార్. కాదు సార్, కళ్ళు తిరుగుతున్నాయి అనేసి కూర్చున్నాను. ఈ ఆసరికి వచ్చింది సార్. మీరే దయచేసి నాకు సహాయం చేయండి.
హాయ్, నేను మీ సమీరా భరద్వాజ్ని. నంద్యాల న్యూస్ నైన్కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.